మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
ఎలక్షన్స్కి ముందు కవిత గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే, జైల్లో ఉన్నారు. బట్ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా కేసీఆర్ గారి గారాల పట్టి ముద్దుల బిడ్డ కవిత అరెస్టుకి సంబంధించి కేసీఆర్ గారు ఎక్కడా నోరు మెదపలేదు, రైట్? దీని పర్యవసానంగా రేపో మాపో కవిత గారు బెయిల్ మీద రాబోతున్నారు, ఒక పార్టీ పెట్టబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. నిజమేనా?
యాక్చువల్గా ఈ సిద్ధాంతం ఏంటంటే, ఏదో కేసులో జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ సీఎంలు అవుతున్నారు. జగన్ అలాగే జైలుకి వెళ్ళి పదహారు నెలలు ఉన్నాడా, సీఎం అయిపోయాడు. నెక్స్ట్ ఏంటి, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాడా, ఆయన ఇప్పుడు మళ్ళీ సీఎం అయ్యాడు. నెక్స్ట్ అంతకుముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టాడా, ఆయన ఇప్పుడు సీఎం అయ్యాడు. అటు కేజ్రీవాల్ సీఎంగా కొంచెం అటు ఇటుగా ఆయన కూడా సీఎంఏ. అంటే అంతకుముందు ఇదేంటి ఈ అవినీతి అక్రమాలు అని పోరాడి జైలుకి వెళ్ళాడు, అలా వెళ్ళాడులే, స్కామ్ అని కాదు. ఇప్పుడు స్కామ్ కానీ లిక్కర్ స్కామ్ అప్పుడు అది కాదు. సో ఆయన ఆయన సీఎం అయ్యాడు. జైలుకి వెళ్ళి వస్తే సీఎంలు అవుతున్నారు అనే ఒక ఇది ఉంది వీళ్ళకి ఇప్పుడు, అదొకటి పట్టుకొచ్చింది. సో మా కవితక్క కూడా జైలుకి వెళ్ళింది అంటే వచ్చాక సీఎం అవుతుందేమో అని కొంతమంది అనుకుంటున్నారు. ఒకటి సీఎం అవ్వాలంటే నెంబర్ వన్ వీళ్ళకున్న ఇదేంటంటే, లేదు లేదు వాళ్ళ డాడీ అసలు రానే లేదు, వాళ్ళ మమ్మీ అసలు రానే లేదు జైలుకి వెళ్ళినప్పటి నుంచి ఒక్కసారి కూడా చూడలేదు, కాబట్టి వాళ్ళతో వీళ్ళతో కటీఫ్ పుట్టింటితో చెడిందేమో, ఈమె సొంత పార్టీ పెట్టుకొని సీఎం అయిపోతుందంట.
కానీ యాక్చువల్గా చెప్పాలంటే కవిత గారు జైల్లో ఉన్నప్పుడు కేటీఆర్ గారు అన్నగా తన బాధ్యతలు నిర్వర్తించారు, ఇది ఒప్పుకుని తీరాలి.
అవును అవును.
తల్లిగా తను కూడా జైలు దగ్గరికి వెళ్ళడం ఉండడం చూసాం. బట్ కేసీఆర్ గారు వెళ్ళింది లేనిది పక్కన పెడదాం, కనీసం ఒక కమెంట్ కూడా చేయలేదు. తను బాధపడుతున్నట్టు, ఇది కరెక్ట్ కాదు అనో, నా కూతురికి అన్యాయం చేశారనో ఏదో ఒక మాట అయితే మాట్లాడాలి కదా. అంటే రాజకీయ నాయకుడు అన్న విషయాన్ని పక్కన పెట్టేద్దాం, ఒక తండ్రిగా అయినా స్పందించాలి కదా.
అవును, ట్రూ.
ఎప్పటి వరకు స్పందించలేదు. అదే ఇప్పుడు ఈ ప్రశ్న అన్నిటికీ అతిపెద్ద క్వశ్చన్ మార్క్ అయి కూర్చుంది.
యాక్చువల్ ఏంటంటే స్పందిస్తే వెళ్ళాల్సి వస్తుంది, నాన్న రాలేదు అని వెళ్ళాలి ఖచ్చితంగా పరామర్శకి. స్పందిస్తే వెళ్తే ఈయన అరెస్ట్ అయిపోతాడు, అందుకు ఎయిర్పోర్ట్కి వెళ్ళట్లా. ఇప్పుడు ఈయన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఐదు నిమిషాలే అరెస్ట్, వెంటనే అటు నుంచి అటు డైరెక్ట్ జైలుకి వెళ్ళిపోతాడు. ఢిల్లీలో అడుగు పెట్టినా వెంటనే అరెస్ట్, అటు నుంచి అటు తీహార్లో వేస్తారు తీసుకెళ్ళి. ఆయన మీద అన్ని బలమైన కేసులు విత్ ఆధారాలు ఉన్నాయి. సో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్లకుండా ఎప్పుడు ఐదు వందల మంది కార్యకర్తలను ఎంటేసుకొని ఇట్లా ఇట్లా గూపు గూపు వెళ్తున్నాడు, అటు ఇటు ఇటు అటు. అంటే ఇప్పుడు ఈయన డైరెక్ట్ పట్టుకోవాలంటే వీళ్ళందరినీ దాటుకొని రావాలి, ఇంటికి వెళ్ళాలంటే విత్ ఆధారాలు వీళ్ళందరినీ దాటుకొని రావాలి. అదే ఎయిర్పోర్ట్లో మంచిగా దొరికాడు అనుకో, ఇట్లా ట్రాలీ బ్యాగ్ పట్టుకొని ఆ బ్యాగ్ అక్కడ పడేసి అటు నుంచి అటే పట్టుకెళ్ళిపోతారు.
కానీ సరైన ఆధారాలు ఉన్నప్పుడు ఎక్కడున్నా పట్టుకుంటారు కదా.
ఎక్కడున్నా పట్టుకుంటారు అనుకో, కాకపోతే ఈయన భయం అది, ఢిల్లీకి వెళ్తే ఫస్ట్ వీళ్ళు పట్టుకెళ్తారు, తర్వాత చెప్తారు ఎందుకు పట్టుకొచ్చాము అని. అదేదో నా మనుషుల మధ్యలో ఉన్నారు అనుకో, ఎట్లా పట్టుకెళ్తారని అడగడానికి పది మంది ఉంటారు. వాళ్ళు ఆధారాలు ఇదండి అదండి అదండి అని చూపిస్తారు. ఒంటరిగా వెళ్తే ఫస్ట్ పట్టుకెళ్తారు, తర్వాత చెప్తారు దీనికోసం నువ్వు వచ్చావు అని. ఆ భయానికి వెళ్ళట్లా, అసలు ఢిల్లీకి వెళ్ళట్లా, ఎక్కడ అరెస్ట్ అవుతాడో అని. అందుకే ఆయన వెళ్ళట్లా.
అండ్ కవిత గారు కూడా అలానే కవిత హస్బెండ్ కూడా కాస్త ఇబ్బందికరంగానే ఫీల్ అవుతున్నారు. అంటే కాస్త బాధపడుతున్నారు, ఫాదర్ సపోర్ట్ చేయలేదని, మామగారు సపోర్ట్ చేయలేదని. అంటే హరీష్ రావు గారు కూడా వెనకుండి ఇదంతా నడిపిస్తున్నారు, ఆయన కూడా ఏదో కీలక పాత్ర పోషించబోతున్నారు అంటూ రకరకాల కథనాలు చూస్తున్నాం. ఇవన్నీ వాస్తవాలేనా?
అన్నీ వాస్తవాలే.
అంటే పార్టీ పెట్టబోతున్నారా?
చి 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 ఏం లేదు, ఆమె పార్టీ పెట్టబోదు. కాకపోతే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అలా పెడుతుందేమో, పెడితే ఈమె కూడా సీఎం అవుతుందేమో, జస్ట్ ఒక I mean ఊహాగానాలు ఇవి. ఆ తర్వాత ఇప్పుడు కేసీఆర్ కూడా నెక్స్ట్ ఆయన పోటీ చేయకుండా కేటీఆర్ని పెట్టొచ్చు, లేదా వాళ్ళ వారసురాలు కవితను కూడా పెట్టొచ్చు. కవిత సీఎం అయితే అత్తింటికి సీఎం అటు వెళ్ళిపోతుంది, కొడుకు సీఎం అయితే నా ఇంట్లో ఉంటాడు. ఇదేదో ఆలోచించాల్సిన విషయం అన్నట్టుగా. కానీ కొడుకుని సీఎం చేస్తే గెలిచే సత్తా ఉందో లేదో తెలియదు, కానీ ఈ లెక్క ప్రకారంగా జైలుకి వెళ్ళి వచ్చిన పిల్లని నిల్చోబెడితే గెలుస్తుందేమో, సానుభూతి ఉంటుందేమో అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఓవరాల్ సినారియో చెప్పాలి అంటే ఆమె జైలుకి వెళ్ళి వచ్చినా, జైల్లో శిక్ష పడొచ్చినా కవితని పట్టించుకున్న వాళ్ళు ఎవరు? అసలు ఆమెను నాయకురాలుగా ఎవరు ఎన్నుకోలే. ఆమె సొంత నియోజకవర్గంలో కూడా ఆమెని ఓడిపించారు. నెక్స్ట్ పసుపు రైతులందరూ కలిసి రెండు వేల ఐదు వందల నామినేషన్లు వేశారు, రెండు వందల యాభై రెండు వేల ఐదు వందల నామినేషన్లు వేశారు. పెద్ద నామినేషన్ ఎట్లుంటుంది, ఎవడికి ఓటేయాలో తెలియదు, ఇటు ఇటు ఇట్లా వేసి ఓడిపోయింది. అట్లా కక్ష కట్టుకొని ఓడిపిస్తారు. ఆమె అక్కర్లేదు ఎవరికి. కానీ మేమందరం రాజకీయాల్లో ఉండి పాపం నా కూతురు ఒకటే ఏడుపు మొహం వేసుకొని ఉందని చెప్పేసి ఈయన కావాలని తీసుకెళ్ళి ఎమ్మెల్సీ ఇచ్చి ఆమెని పైకి లేపి మినిస్ట్రీ అవి ఇవి ఇప్పిద్దామన్న దీంట్లో ఉన్నాడే తప్పితే అసలు లెక్కలో కూడా లేదు. అండ్ ఇప్పుడు మొన్న కేటీఆర్ ఏం చెప్పాడు అంటే త్వరలో కవిత వస్తుంది, మీ అందరికి అండగా ఉంటుంది అన్నాడు. ఆమె అవసరం లేదనే మొన్న వీళ్ళు ఎలక్షన్లో పోటీ చేశాడు, ఆ మొహం తీసేశారు. కేసీఆర్ కేటీఆరే ఉండదు, ఆ మొహం తీసేశారు పెయింట్ వేసి. ఆమె ఉంటే ఎక్కడ గెలవమేమో అంటే పడే ఆ నాలుగు ఓట్లు కూడా పడవేమో అని అలా పరిస్థితి. ఆమె ఎవరికీ అక్కర్లా, ఆ పార్టీ వాళ్ళకి అక్కర్లా, మన జనాలకి అక్కర్లా, తెలంగాణకు అక్కర్లా. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆమె అవసరమో కాదో నాకు తెలియదు, వాళ్ళ తండ్రికి కూడా అక్కర్లేదు అన్నట్టు ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఆమె అయితే ఎవరికి అవసరం?
ముఖ్యంగా మరి బోనాలు వచ్చాయి అని అనుకుంటే ఈ టైం అంతా కవిత గారు బతుకమ్మ వరకు కవిత గారు చీరల పంపిణీ ఇవంతా చాలా మహిళలకి చాలా దగ్గరయ్యారు, మమేకమయ్యారు అంటూ కూడా అప్పట్లో మనం వార్తలు చూసాం.
బోనాల నుంచి బతుకమ్మ దాకా ఏం లేదు, ఆమె కాం పబ్లిసిటీ, ఆమె ఉంటే ఆమెనే బతుకమ్మ, ఆమెనే బోనాలు అన్నట్టు చూస్తారు. ఏం లేదు, నాకు అయిపోయింది. జస్ట్ వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి ఈమె ఇట్లా ఇట్లా ముద్దు చేస్తున్నారే తప్పైతే ఆమె ఎవ్వరికీ అవసరం లేదు.
ఇప్పుడు ఈ రేపో మాపో బెయిల్ మీద రాబోతున్నారు అంటూ ఒక కథనం ఉంది.
వన్ వీక్లో బెయిల్ మీద వస్తుంది అని అంటున్నారు, కానీ
కానీ ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు అంటున్నారు మరి కొంతమంది.
నేనే చెప్తున్నా, ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు, ఛాన్సే లేదు.
ఎందుకు అదే కేసు అరెస్ట్ అయినా చాలా మందికి బెయిల్ వచ్చింది కదా.
నీకు నేను సిబిఐ ఈడీ కేసులో నీకు బెయిల్ ఇస్తా, కానీ సిబిఐలో ఇవ్వను నేను. నిన్ను ఫిఫ్టీన్త్కి అరెస్ట్ చేసింది ఈడీ, ట్వంటీ ఫస్ట్కి మళ్ళీ అరెస్ట్ చేసింది సిబిఐ, అవునా? ఇక్కడ బెయిల్ వస్తే నేను ఇక్కడ ఆపుతా, ఇక్కడ బెయిల్ వస్తే అక్కడ ఆపుతా, ఖచ్చితంగా నేను ఇక్కడే ఉంచుతా అన్నట్లుగా వాళ్ళు ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రినే జైల్లో పెట్టి కూర్చున్నాడు ఇప్పుడు ఆయన. నువ్వు ఎందుకు వెళ్తావు బయటికి? రెండోది, ప్రత్యక్ష సాక్షి సుకేష్ ఉన్నాడు. ఆయన ఏ నే ఆయన మీద ఇంతకుముందు వేరే నేరాలు ఏం లేవు, దీంట్లో మనీ లాండరింగ్ చేశాడని చెప్పేసి తీసుకొచ్చారు. ఆయన బయట పాపం బిజినెస్లు ఉన్నాయి, ఇంకా రన్ అవుతున్నాయి. ఆయన చెప్పాడు, నేనేనండి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి వెళ్ళాను, అక్కడ నాకు ఇచ్చారు, సంచులు ఇచ్చారు, నెయ్యి డబ్బాలో పెట్టాను, రోల్స్ రాయిస్ కార్లో అక్కడ ఆపాను, పలానా వాడికి ఇచ్చానని ఆయన చెప్పాడు. మనీ ట్రయల్లోనూ కూడా అందరి వేళ్ళు కవిత వైపే ఉన్నాయి, వాళ్ళ అసిస్టెంట్లు, సీఏ గీఏ అందరి చేతుల్లో ఉన్నాయి. నెక్స్ట్ నీ ఫోన్లు తీసుకురా అంటేనేమో అప్పటికప్పుడు కొన్ని పది ఫోన్లు ఏవో పిచ్చి ఫోన్లు తెచ్చి ఇచ్చావు. డేటా ఏది అంటే డిలీజ్ అయిపోయిందండి అని చెప్పావు, ఎరేస్ అయిపోయిందని చెప్పావు. వీటన్నిటికీ సమాధానాలు కావాలంటే ఆమెను ఉంచుతారు, పంపరు, అంత ఈజీగా అయితే పంపరు.